హాయ్ అండి, పిల్లలకి స్నాక్స్ ఒకేలా కాకుండా ఇలాగ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. Simple recipe. ఇవైతే స్వీట్ చేసుకోవచ్చు, హాట్ లాగైనా చేసుకోవచ్చు అండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది రీచ్ అవుద్దండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదాని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకొని ఈ మూడు కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. అందులోకి హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పంచదారని కరిగించుకోవాలి. మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇందులోకి 2 యాలక్కాయలని దంచుకొని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టేసుకుంటే కొంచెం జిగేటుగా తగిలితే చాలా. ఇప్పుడు ఈ బాండీని పక్కన పెట్టేసుకొని మరో బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని పోసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలండి. మేము మైదాన్ని కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక బాల్ తీసుకొని చపాతీలాగా పల్చగా రోల్ చేసుకోవాలండి, పొడిపిండి చల్లుకొని.
ఇలా పల్చగా చేసుకున్న తర్వాత ఇదిగో వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోండి. మీరు చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం నేనైతే చాకు తీసుకొని ఇలా లైన్స్ అయితే కట్ చేసుకున్నానండి. నాకు వీలుగా పిజ్జా కటర్తోనే ఉంది, అందుకని చెప్పేసి నేను పిజ్జా కటర్తోనే కట్ చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపించేట్టుగా కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా మడుచుకోవాలండి. ఇలా మడుచుకొని మధ్యలోకి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల షేప్ అనేది చాలా మంచిగా ఉంటుంది. లాస్ట్న ప్రెస్ చేసుకోవాలండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ కూడా వేడైంది.
ఈ ఆయిల్లో సరిపడా అన్నీ వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై అయితే చేసేసుకోవాలండి. రెండు సైడ్లు తిప్పుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి, లేకపోతే ఒకెళ్ళే ఫ్రై అయిపోతాయి ఎక్కువ.
ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇప్పుడైతే తీసేసుకోవాలి. మీకు స్వీట్గా కావాలి అనుకుంటే అన్ని స్వీట్గా అయినా చేసుకోవచ్చండి. స్వీట్ వద్దు హాటే కావాలి అనుకుంటే ఇలా తీసుకున్న అమ్మటనే కారం సాల్ట్ కలుపుకొని చల్లుకోవచ్చండి. మీకోసం స్వీట్ కూడా చూపిస్తున్నాను కాబట్టి ఇలా తీసిన అమ్మటనే పంచదార పాకంలో అయితే వేసుకోవాలండి. వేసి రెండు పక్కల కలుపుకొని అమ్మటనే తీసేసుకోవాలండి. ఎక్కువసేపు ఉండడం వల్ల మెత్తగా అయిపోతాయి. ఇలా కొంచెం క్రిస్పీగా తీపిగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా వేసుకొని కలుపుకొని తీసేసుకోవాలి. చపాతీని షేప్ కోసం కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు అనేవి నేను డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. మళ్ళీ చపాతీ లాగైతే చేసుకోవట్లేదు. ఇలా చేసుకొని పిల్లలకి ఉప్పు కారం చల్లిస్తే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఇలా వద్దు అనుకుంటే మళ్ళీ స్నాక్స్ చేసుకున్నాం కదా, అలాగే చపాతీ పిండిలా కలుపుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేశాను, పిల్లలకి చాలా ఇష్టంగా తిన్నారు. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.